ప్రియమైన మిత్రులకు, సన్నిహితులకు, స్నేహితులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు విజ్ఞప్తి. మనకు ఈ నెల 13వ తారీఖున జరగబోతున్న ఎన్నికలు ఒక చారిత్రాత్మకమైనవి, చాలా ముఖ్యమైనవి. కనుక మీరందరూ మీ ఓట్లతో పాటు మీ బంధువుల ఓట్లు, మీ స్నేహితుల ఓట్లు, మీ సన్నిహితుల ఓట్లు, మీ శ్రేయోభిలాషుల ఓట్లతో పాటు మీ ఇంట్లో పనిచేసే పని మనిషి కావచ్చు, కార్ డ్రైవర్ కావచ్చు, లేకపోతే మీ కంపెనీలో పనిచేసే కార్మికులు కావచ్చు, ఎవరైనా ప్రతి ఒక్కరి చేత మీరు కూటమి ప్రభుత్వానికి ఓటు వేయించి కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాలి. ఎందుకంటే ఈ గెలుపు ఇంక ఎటువంటి పరిస్థితుల్లో ఇంకా ముందు ఏ నాయకుడు కూడా తప్పు చేయడానికి సాహసం చేయకుండా ఉన్నంత మంచి మెజారిటీతో మనం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని మీకు తెలియజేస్తున్నాను. మీరు ఎవరితోనా ఫ్రెండ్స్తో కావచ్చు, ఎవరితోనా కావచ్చు, మీరు మాట్లాడి మీ పని మనిషితో కావచ్చు, డ్రైవర్తో కావచ్చు, మాట్లాడేటప్పుడు వాళ్ళు అడుగుతారు, మాకు నవరత్నాలు ఇస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి. మీకు నవరత్నాలు సరిగ్గా ఇవ్వటం లేదు. మా కూటమి ప్రభుత్వం మీకు ఇష్టమైన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్, లేకపోతే భారతీయ జనతా పార్టీ అయితే పురంధేశ్వరి గారు, మోడీ గారి పేరు చెప్పి మీరు చెప్పండి. ఎలాగైనా సరే మనం వారిని ఒప్పించాలి, మెప్పించాలి. అదే మన కృతనిశ్చయం, కృతకృత్యం కూడాను. అదే మీకు తెలియజేస్తున్నాను నేను. ఎలా అంటే మీకు కూటమి ప్రభుత్వము పెన్షన్ని ఏప్రిల్ అంటే కిందటి నెల నుంచే 4000 ఇస్తామని చెప్పి ప్రకటించారు. సపోజ్ జూన్లో వీళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. జూలైలో ఇచ్చే పెన్షన్ 4000తో పాటు ఏప్రిల్, మే, జూన్ 3 నెలల ఎరియర్స్ అంటే 3 నెలలు కలిపి 7000 పెన్షన్ ఇస్తారు. అదే వైసీపీ జగన్మోహన్ రెడ్డి అయితే 3000 రూపాయల పెన్షన్ ఇస్తాడు. అతను ఒకవేళ గెలిస్తే అతను 27లో ఒక 250, 28లో 250 నుంచి 3500 ఇస్తాడు. మీకు ఇట్లా ఇవ్వడం వలన మీకు సంవత్సరానికి 50,000 దాకా మీకు పెరుగుతుంది అని మనం తెలియజేయాలి. 5 సంవత్సరాలు 60,000 దాకా మీకు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇస్తుంది చెప్పాలండి. అలాగే కరెంటు బిల్లు పెంచరు అని చెప్పారండి. కరెంటు బిల్లు పెంచరన్నారు. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెంచను అని అధికారంలోకి వచ్చి 6 సార్లు కరెంటు బిల్లు పెంచి 200 రూపాయలు వాళ్ళకి 700, 800 రూపాయలు బిల్లు వచ్చేటట్టు, బిల్లు కట్టించేటట్టు చేస్తున్నాడని మీరు చెప్పండి, తెలియజేయండి. అలాగే కూటమి ప్రభుత్వం రాగానే నిరుద్యోగులకు 3000 రూపాయల భృతితో పాటు డిఎస్సి మీద తొలి సంతకం పెడతా అని చెప్పారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పెడతా అన్నారు. అలాగే రెండో రద్దు చేసేది అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రెండో సంతకం పెడతా అని చెప్పారు, దాన్ని రద్దు చేస్తామని చెప్పారండి. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసే వాళ్ళకి 5 సార్లు ఛార్జీలు పెంచాడండి. పెంచనని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి 5 సార్లు ఛార్జీలు పెంచాడు. ఈ పెనుభారం అయిపోయింది పేదవాడికి ఆర్టీసీలో ప్రయాణం చేయాలంటే. అటువంటి వాళ్లకు, స్త్రీలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పిస్తా అని చెప్పి వాళ్ళు మేనిఫెస్టో హామీ ఇచ్చారు. ఆ ప్రకారంగా ప్రతి స్త్రీ కూడా ఆధార్ కార్డు తీసుకుని ఆర్టీసీ బస్సుల్లో ఎక్కడికైనా సరే ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఇది మనం తెలియజేయాల్సిన బాధ్యత, కన్విన్స్ చేసి తెలియజేయాల్సిన బాధ్యత ఉందండి. అలాగే ముఖ్యమైనది ప్రతి ఆడపిల్లకి, చదువుకునే ప్రతి ఆడపిల్లకి ఇంటికి ఎంత సపోజ్ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు ఉంటే ముగ్గురికి 45,000 ఇస్తానని చెప్తున్నారండి. నలుగురు ఉంటే 60,000 ఇస్తాన్నారండి. ఎందుకంగా ముఖ్యంగా మనం దీన్ని ప్రతి ఒక్కరికి తెలియాలంటే ఈ ఆడపిల్ల అనేది ఈ రోజుల్లో మనం చూస్తున్నాం గత 10 సంవత్సరాల నుంచి ఆడపిల్లని గర్భంలో ఉండగానే చంపేసిన సందర్భాలు ఎన్నో చూసాం మనం. భ్రూణ ఆడపిల్ల హత్యలు ఎన్నో చూసాం మనం. ఇటువంటి ఈ సమాజంలో మనం ఉన్నాము. దానికోసం చాలామంది విడాకులు ఇవ్వడం కానీ, భార్యలను చంపడం కానీ, భార్యలను కొట్టడం కానీ చాలా చూసాము. అత్తమామలతో ఈ భయంకరమైన సంఘటనలన్నీ మనం చూసాం. ఈ సంఘటనలకి ఇది సమాధానం అండి. ఈ యొక్క ప్రతి ఆడబిడ్డకు 15,000 అంటే గర్వంగా ప్రతి ఆడపిల్లల్ని కనవచ్చు, ఆడపిల్లల్ని ప్రభుత్వమే చదివిస్తుందని ఒక భరోసా నిజంగా చాలా గొప్ప పథకం ఉండేది. ఇది నిజంగా గొప్ప. కనుక మీరందరూ దయచేసి ఈ ఆడపిల్లలకి 15,000 పథకాన్ని ఖచ్చితంగా వాళ్ళకి తెలియజేయండి ఎవరికైనా సరే. ఇంత మంచి పథకం, ఆడపిల్లల్ని ఎవరినూ ఇంక పూర్వం ఇప్పటి నుంచి ఇక ఎవరు ఆడపిల్లల్ని గర్భంలోనే చంపకుండా ఇది మంచి పథకం అని నేను చెప్తానండి. అలాగే ప్రతి ఇంటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పి చెప్పండి. ప్రతి నెల 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం అని చెప్పండి. అలాగే ముఖ్యంగా చెత్త పన్ను అండి. ఈ చెత్త ముఖ్యమంత్రి చెత్త పన్ను వేశాడు. ఆ చెత్త పన్ను కూడా రద్దు చేస్తామని చెప్పండి. అలాగే ఆస్తి పన్ను మీరు అందరికీ తెలుసు. మనం ప్రతి సంవత్సరం 5%, 15%, 15% పెంచుకుంటూ వచ్చాం. అంటే 5,000 ఉన్న ఆస్తి పన్ను 10,000 అయిపోయింది ఈ 5 సంవత్సరాల్లో. అంత పెంచేశాడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి. కనుక ఆస్తి పన్ను నాకు తెలిసి ఆస్తి పన్ను పెంచరు. అలాగే ప్రతి కుటుంబంలో ఇంటికి ఇల్లాలకి ప్రతి నెల ఇంటి ఖర్చుల అవసరం కోసం ఒక 1,500 రూపాయలు ప్రతి నెల వేస్తా అని చెప్పి ఆ మేనిఫెస్టో హామీ ఉందని చేస్తారని కూటమి ప్రభుత్వం చేస్తూ చెప్పాలండి. అంటే ఎందుకు చెప్తున్నాడు, ఇవన్నీ చెప్తే అటు వైసీపీకి కూటమి ప్రభుత్వానికి మేనిఫెస్టో తేడా ఇలా ఉంటుంది, ఇంత భవిష్యత్తు బాగుంటుంది మీకు, ఈ యొక్క రోడ్లు బాగుంటాయి, ఉద్యోగాలు కల్ప ఉంటుంది, అభివృద్ధిలో ఉంటారు, మీరు కూడా భాగస్వాములు అవుతారని మనం ఒప్పించి మెప్పించాలని మిమ్మల్ని అందరినీ వేడుకున్నా, కోరుకున్నాను. మీరు మీ ప్రయత్నం మీరు చేయండి దయచేసి. ఎందుకంటే అశ్రద్ధ చేయవద్దు. ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేసేటట్టు చేయాలని కోరుకుంటూ వేడుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై.